ములుగు జిల్లా ములుగు జిల్లాలో ఈరోజు మంత్రి సీతక్క పర్యటన. వెంకటపూర్ మండలం నందిపాడు గుత్తికోయకొండంలో తాగునీటి కోసం water tank, community toilets, community shed ప్రారంభించిన మంత్రి సీతక్క. తాడ్వాయి మండలం మేడారంలో రైతులకు పండ్ల మొక్కలు పంపిణీ. కన్యాల లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి సీతక్క. జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్.
నారబోయిన రమేష్, సిద్ధబోయిన భోజరావు, సిద్ధబోయిన రమేష్. సో ప్రస్తుతానికి మనం ఒక
అందరు అమ్మ జిరాక్స్ తీసుకోండి.
కొలుకుల సునీత, కుస్మ రాజ్యలక్ష్మి.
మళ్ళొక రెండు సార్లు చేసి
అదేవిధంగా ఐటీడీఏ పిఓ అండ్ డిఎంఎండ్హెచ్ఓ, ఇతర శాఖల అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఐటీడీఏ, అదేవిధంగా పిఆర్ మరియు అటవీ శాఖ అధికారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేడారం ప్రాంతం అంటేనే బయట జనాలందరూ వచ్చేది మరి వనదేవతలకు మొక్కులు చెల్లించుకోవాలి, వనదేవతల దగ్గర మోక్షం పొందాలని వస్తూ ఉంటారు. వనదేవతలను డైరెక్ట్గా గద్దె మీదకి పోకున్నా ఎక్కడ చెట్టు పుట్ట ఉన్నా అక్కడ పసుపు కుంకుమ వేసుకొని ఫస్ట్ రోజు మరి అక్కడ సేద తీరడం అనేది మన చిన్నతనం నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఇదంతా కూడా ఒకప్పుడు మంచి కంక వనాలతోటి ఉండేది. మరి జంపన్న వాగు కూడా వాస్తవానికి పూర్తి స్థాయిలో అటు ఇటు కంకవనాలు ఉంది. స్నానాలు చేసి అడవిలోకి వెళ్తే మరి వంటలు చేసుకొని ఎంతో అంత మంచి చెడు కార్యక్రమం అంటే పూజలు చేసుకొని మేకలు కోళ్ళు ఎట్లనో అది మంచిగా మూడు రోజులు ఉండడానికి ప్రకృతి దేవతలను ఆ రకంగా ఉండి ఇంట్లో ఉన్నట్టుగానే భావన ఉండేది. కానీ ఈరోజు రాను రాను అడవులు తరిగిపోయి మొత్తం ఎక్కడ కూడా చెట్లు కనపడకుండా ఉండడంతో వచ్చిపోయేటువంటి భక్తులు కూడా ఉండడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం ఒక పూట ఉండంగానే ఎండ ఎండ తీవ్రతకు కూడా తట్టుకోలేకపోతున్నారు. కానీ ఇవాళ చూస్తే మొత్తం బిల్డింగ్స్ కడతా ఉన్నాం మనం. ఎన్ని బిల్డింగ్లు కట్టినా వచ్చే కోటి మందికి మినిమంగా ప్రతిరోజు ముప్పై లక్షల మంది అయినా ఇక్కడ ఆగుతారు, అంటే స్టే అవుతారు, ఉంటారు. వచ్చిపోయేటోళ్ళు కోట్ల కోటి మంది అయినప్పటికీ ఖచ్చితంగా ఈ ప్రాంగణంలో ముప్పై నలభై లక్షల మంది వంట చేసుకొని అక్కడే స్నానాలు చేసి మూడు రోజులు ఉండేటువంటి వాళ్ళు అట్లా ఉంటా ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా ఎంతో దూరం నుంచి వచ్చే వాళ్ళు అరే వనదేవతలు అంటే మొత్తం ఎక్కడ చూసినా వనాలే అనే భావనతోటి కూడా వస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కాంక్రీట్ బిల్డింగ్స్ ఎక్కువ కనబడతా ఉన్నాయి. సరే, ఇప్పటి వరకు మనము ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం, కానీ రాబోయే కాలంలో రైతులకు కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మంచిగా పండ్ల మొక్కలు ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా పోడు భూములలో కూడా పండ్ల తోటలు ఇవ్వడానికి ప్రభుత్వం నుంచి సిద్ధంగా ఉన్నాం. పామాయిల్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మరి సబ్సిడీ కూడా ఇస్తా ఉన్నాం. అంటే మొత్తం మనకు ఈజీగా ఉంటుంది. అది కూడా పామాయిల్ పెరిగితే చాలా పెద్ద దట్టమైన అడవులు లెక్క కనబడతాయి, ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఫారెస్ట్ శాఖ నుంచి ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా రోడ్డుకు అటువైపు ఇటువైపు సేద తీరుతూ ఉంటారు. కాబట్టి మరి వెహికల్స్ ఇక్కడ దాకా వచ్చి జామ్ అయ్యే కంటే ఎక్కడ రోడ్డు ఉంటే దానికి రెండు వైపులా మొక్కల్ని కూడా పెంచడం మూలంగా మరి వెహికల్ అన్ని ఒక దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి ఆ చెట్ల కింద వంట చేసుకుంటారు. ఒక చెట్టు ఉంటే ఒక చెట్టు నీడ దాదాపుగా వంద మందికి నీడనిస్తుంది. ఇప్పుడు ఆ చెట్లు అంత పెద్దగా అయినాయి, వంద మందికి నీడనిచ్చేటువంటిది. కాబట్టి ఆ రకంగా కూడా మరి తల్లులకు మొక్కతో మొక్కు తీర్చుకుందాం అనేటువంటి విధానంతో వచ్చేటువంటి భక్తులు కూడా ప్లాస్టిక్ రహితంగా రావాలని కోరుతా ఉన్నాం. ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా విష జ్వరాలు వస్తున్నాయి, రకరకాల జబ్బులు వస్తున్నాయి, పర్యావరణం దెబ్బతింటా ఉంది, పచ్చదనం నాశనం అయిపోతా ఉంది. కాబట్టి ప్రత్యేకంగా ఈసారి మేడారంలో రోడ్లకు ఇరు ఇరువైపులా అదే.